హలో అండి అందరికీ good morning. Welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకి మార్నింగ్ టైంలో ఎలాంటి హడావుడి లేకుండా మనకి ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ ఏది రెడీగా లేకపోయినప్పటికీ మార్నింగ్ టైంలో క్విక్గా, ఈజీగా, హెల్తీగా చేసుకునేటటువంటి ఒక మంచి రాగి దోశ రెసిపీని ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఇక వీడియోలోకి వచ్చేసినట్లయితే పిల్లలకు హాలిడేస్ అప్పుడు ఎలాగో లేట్గానే లెగుస్తామండి. ఎందుకంటే పిల్లల వర్కింగ్ డేస్ ఉన్నప్పుడు స్కూల్కి ఎర్లీ మార్నింగ్ 5:30కే నా morning routine అనేది స్టార్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి హాలిడేస్ అప్పుడు ఎలాగో ఇంకా హాలిడేస్ అప్పుడే కదా ఇంకా మనకు కొంచెం ఫ్రీడమ్ దొరికేది అని చెప్పేసి ఇంకా ఎలాగో లేట్గానే లెగుస్తామండి. ఆల్మోస్ట్ 8-9 అయితే అవుతుంది. ఫస్ట్ లేచిన వెంటనే నేను ఫస్ట్ అయితే కిచెన్లోకి అయితే వచ్చి బ్రేక్ఫాస్ట్ అదైతే స్టార్ట్ చేస్తానండి. బట్ ఇప్పుడు వచ్చేసి వింటర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, బాబుకి అయితే వింటర్ సీజన్ స్టార్ట్ అయితే అస్సలు బాగుండదండి వీడికి చిన్నప్పటి నుంచి కూడా. అందుకని చెప్పేసి 1 వీక్ నుంచే ఇప్పుడు బాగాలేదు. లాస్ట్ 4-5 డేస్ బ్యాక్ నుంచి కూడా వీడు ఇప్పుడు స్కూల్కి అయితే వెళ్ళట్లేదండి. ఇంకా హాస్పిటల్లో చూపించాము, మెడిసిన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ లేచిన వెంటనే వీడికైతే నెబులైజేషన్ అయితే పెడతానండి. ఎందుకనంటే ఈ నెబులైజేషన్ అనేది మనకు డైలీ 3 టైమ్స్ అయితే పెట్టాలండి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ 8 అవర్స్కి ఒకసారి గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టాలి. ఇది పెట్టేసినట్లయితే ఇది ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అయితే ఉంటుందండి. అలా పెట్టేసి మాస్క్ పెట్టేస్తే వాడే పెట్టేసుకుంటాడు. ఈలోపు నేను ఇక్కడ ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇది ప్రిపేర్ చేయొచ్చు అని చెప్పేసి ఫస్ట్ ఇప్పుడు నేను చేసిన వెంటనే ఫస్ట్ వాడికి వచ్చేసి అది నెబులైజేషన్ అయితే పెట్టేసి కిచెన్లోకి అయితే వచ్చేసానండి. కిచెన్లోకి వచ్చేసిన తర్వాత ఇంకా ఫస్ట్ ఎలాగో వింటర్ సీజనే కదా, హాట్ వాటర్ అయితే తప్పకుండా పెడతానండి. ఓన్లీ వింటర్ సీజనే కాదండి, ఎనీ టైం నేను సమ్మర్లో అయినా సరే ఎప్పుడైనా సరే హాట్ వాటర్ అనేది ఎక్కువగా పెడుతూనే ఉంటాను. ఇంకా అలా అని చెప్పేసి ఫస్ట్ హాట్ వాటర్ అయితే పెట్టేశానండి. ఇంకా అవి ఒక పక్క అయితే అవుతూనే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నైట్ నేను పల్లీలు అయితే నానబెట్టేసుకున్నానండి. ఇది వచ్చేసి పిల్లల స్నాక్స్ కోసము ఈవినింగ్ టైంలో పెట్టాలి అని అంటే కొంచెం ఎక్కువ సోక్ చేసి పెట్టేస్తూ ఉంటాను. అప్పుడు ఈవినింగ్ పిల్లలకి లంచ్ అయిపోయిన తర్వాత స్నాక్స్ టైంలో కుక్కర్లో వేసేసి కొంచెం సాల్ట్ వేసి మనం కుక్ చేసుకున్నట్లయితే పిల్లలు స్నాక్స్ టైంలో ఇస్తానండి. కాకపోతే ఇంకా పిల్లలకి ఏదైనా చేద్దాంలే అని చెప్పేసి నేను ఒక్కదాన్ని అయితే నానబెట్టేసుకున్నానండి. నేనైతే కుక్ చేసుకోని అవసరం లేదు, డైరెక్ట్గా ఇలా నానబెట్టేసుకుని ఇలానే తింటాను. ఇలా తింటే కొంచెం వెయిట్ గెయిన్కి కూడా మనకు చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. అందుకని చెప్పేసి అలా నా కోసం వరకే కొన్ని అయితే నానబెట్టేసుకున్నాను. పిల్లలు అయితే ఇలా అయితే తినరండి, వాళ్ళకి బాయిల్ చేసిస్తేనే వాళ్ళైతే తింటారు. ఈ లోపు అయితే వాటర్ కూడా అయితే మరిగిపోయాయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంక బాబుకి నెబులైజేషన్ పెట్టడం కూడా అయిపోయింది. పిల్లలు కూడా అయితే లేచారండి. వాళ్ళు కూడా బ్రషెస్ అవి అయితే వేసుకుంటూ ఉన్నారు. పిల్లల హాలిడేస్ అప్పుడు మనకి చాలా హడావుడిగా ఉంటుంది కదా. అదే పిల్లలకి వర్కింగ్ డేస్ ఉన్నప్పుడైతే ఎర్లీ మార్నింగ్ లేచినప్పటికీ కూడా మనకి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చాలా ఫ్రీ టైం అయితే దొరుకుతుంది. వాళ్ళు ఇంట్లో ఉంటే ఎంత చేసినా సరే పని అయితే తనివి తీరదండి. నాకైతే మాత్రం నాకే ఎలా ఉంటుంది, అందరికీ ఎలా ఉంటుంది అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇడ్లీ పిండి, దోశ పిండి ఉంటే మనం మార్నింగ్ లేచిన వెంటనే చట్నీ ప్రిపేర్ చేసేసుకొని ఆ ఇడ్లీ బ్యాటర్ ఏదైతే ఉందో అది మామూలుగా ఇడ్లీ బ్యాటర్లో వేసేసుకుంటే ఒక 10 మినిట్స్లో బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుందండి. లేదంటే దోశ పిండి ఉన్న ఇమీడియట్గా అయితే మనం దోశ అయితే వేసేసుకోవచ్చు. బట్ అప్పుడప్పుడు అయితే మర్చిపోతూ ఉంటాము. నేనైతే అప్పుడప్పుడు మర్చిపోవడం కాదండి, ఆ టైం ఉండదు, సరే ఏదో ఒకటి ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అని చెప్పేసి అలా అయితే స్కిప్ చేస్తూ ఉంటాను. ఇంకా అలా అని చెప్పేసి ఏమి దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ ఏమి ప్రిపేర్ చేయలేదండి. అందుకని చెప్పేసి మంచిగా క్విక్గా ఈజీగా వితిన్ 10 మినిట్స్లో అయిపోయేటటువంటి ఒక మంచి హెల్తీ రాగి దోశ రెసిపీని అయితే ఈరోజు ఈ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను.
ఇంకా అక్కడ మొత్తం గ్రోసరీస్‌లు అన్నీ తీసేసుకున్నానండి. అక్కడ వచ్చేసి నాకు ఓన్లీ పిండే పెట్టుకుంటాను. మైదా పిండి కానీ, గోధుమ పిండి కానీ, లేదంటే బియ్యపు పిండి కానీ, ఇంకా అలా పిండిలు ఏమైనా సరే రాగి పిండి కానీ ఇట్లా అన్నీ పెట్టేసుకుంటూ ఉన్నా. కార్న్‌ఫ్లోర్ కానీ రిమైనింగ్ పైన వచ్చేసి ఇక్కడ కిచెన్‌లో మీరు చూసినట్లయితే పైన కౌంటర్‌లో వచ్చేసి నేను అవన్నీ అయితే పెట్టేసుకుంటూ ఉంటానండి. డైలీ యూజ్ చేసుకునే కందిపప్పు, మినపప్పు, ఇంకా ఇడ్లీ రవ్వ, అవన్నీ అయితే పల్లీలు, ఇంకా ఓట్స్, అటుకులు ఇవన్నీ అయితే డైలీ యూజ్ చేస్తాం కాబట్టి ఇక్కడ కంటైనర్స్‌లో ఫిల్ చేసుకుంటూ ఉంటాను. ఇవన్నీ వచ్చేసి నేను రేర్‌గా యూజ్ చేస్తానండి. బియ్యపు పిండి, మైదా పిండి ఇవన్నీ వచ్చేసి చాలా రేర్‌గా అయితే యూజ్ చేస్తూ ఉంటాను. అందుకని చెప్పేసి అవి ఒక్కొక్క ప్యాకెట్ కిలో కిలో తెచ్చుకుంటాను. ఇట్లాంటప్పుడు యూజ్ అవుతాయని చెప్పేసి. ఇంకా బ్యాటర్‌లోకి వచ్చేసినట్లయితే, ఇది ప్రాసెస్‌లోకి వచ్చేసినట్లయితే ఫస్ట్ వచ్చేసి నేను 1 కప్ వచ్చేసి రాగిపిండి తీసుకున్నాను. హాఫ్ కప్ వచ్చేసి బియ్యపు పిండి తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి ఉప్మా రవ్వ, చూజీ రవ్వ అంటారు కదా, అదైతే తీసేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లు వచ్చేసి పెరుగు కూడా యాడ్ చేసి ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇంకా వాటర్ పోసేసుకుంటూ ఇది మెత్తగా అయితే కలిపేసుకోవాలండి. ఇంకా డైరెక్ట్‌గా ఇలా మనం కలిపేసేసుకోవచ్చు. లేదు అని అంటే మనకి ఇట్లా ఉండలు ఏం ఫామ్ అవ్వకుండా ఇలా గరిటతోనే మనకు వీలైనంత మెత్తగా అయితే కలిపేసుకోవచ్చండి. ఈ రాగి దోశ బ్యాటర్ అనేది ఇన్స్టెంట్ ఈ రాగి దోశ అనేది మనకు రవ్వ దోశ మామూలు నార్మల్ రవ్వ దోశ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. నార్మల్ దోశ బ్యాటర్ కంటే కూడా ఇది చాలా లూజ్ కన్సిస్టెన్సీలో అయితే మనకు ఉంటుంది. అంటే పిండి అనేది చాలా లూజ్గా అయితే కలుపుకోవాలి. చాలా వాటర్ అయితే పడతాయండి వీటికి. అందుకని చెప్పేసి నేను వాటర్ కొంచెం కొంచెంగా ఒకేసారి యాడ్ చేస్తే ఇలా ఉండల కింద కట్టేస్తుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ ఇలా ఈ గరిటెతో తిప్పేసుకుంటూ ఉన్నాను, ఎటువంటి ఉండలు ఫామ్ అవ్వకుండా. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నానండి. చూసారు కదా, ఇట్లా వాటర్ అన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకుంటూ ఇంకా ఇలానే కొద్దిసేపు అయితే దీన్ని అయితే నానబెట్టేసుకోవాలి. లేదు అని అంటే మనకు కరెక్ట్గా మంచిగా తిప్పేసుకొని కలిపేసుకున్న ఇలాగ కూడా వేసేసుకోవచ్చు. నేను ఇంకొంచెం మంచిగా రావడం కోసం ఇలా మిక్సీలో వేసేసి ఒక్కసారి అయితే దీన్ని బ్లెండ్ చేస్తున్నానండి. ఇలా తిప్పేసుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా అట్లా కూడా ఎటువంటి ఉండలు లేకుండా గరిటెతోనే మనకు వీలైనంతగా స్మాష్ చేసేసుకుని పిండిని ఎలాంటి ఉండలు లేకుండా డైరెక్ట్గా అట్లాగే ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టేసి మనం దోశలు కూడా వేసేసుకోవచ్చు. నేను ఒక్కసారి అయితే ఒక టిప్పు బ్లెండ్ చేసేస్తున్నానండి. అలా బ్లెండ్ చేసినట్లయితే ఇంకేమైనా సరే మనకు ఉండలు ఫామ్ అయిపోయినా అట్లా అయితే లేకుండా క్లియర్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇదిగోండి ఒక్కసారి అయితే ఇట్లా మిక్సీ బట్టి తీసేసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలని మీరు చూస్తున్నారు కదా వీడియోలో. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే మనకి దోశ వేసుకోవడానికి కరెక్ట్గా అయితే ఉంటుందండి. ఇందులోనే కొంచెం వచ్చేసి జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. ఇంకా ఇలా వేసేసుకొని ఇంకా దీన్ని ఒక 10 మినిట్స్ పాటు అయితే ఫస్ట్ నానబెట్టేసుకోవాలండి. ఈ నానబెట్టేసుకునే లోపు వచ్చేసి నేను ఇక్కడ ఆనియన్స్, క్యారెట్ అయితే కట్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని క్యారెట్ని ఆనియన్స్ వచ్చేసి డైరెక్ట్గా మనం దోశ వేసేటప్పుడు ప్యాన్ పైన అయినా మామూలు వేసేసుకొని దోశ వేసేసుకోవచ్చు అండి. లేదు అని అంటే ఇట్లా పిండి బ్యాటర్లో కూడా కలిపేసుకోవచ్చు. నాకెందుకు అలా ప్యాన్ మీద వేసేది అంతగా అంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కొంచెం హెవీగా అనిపించిద్ది. అంటే కొంచెం మనకు ప్రాసెస్ కూడా చేసేటప్పుడు కొంచెం హెవీగా అనిపించింది. అందుకని చెప్పేసి నేను పిండి బ్యాటర్లోనే మిక్స్ చేసేసానండి. మీరు కావాలంటే దోశ పైన కూడా అలా స్ప్రెడ్ చేసేసుకొని ఫస్ట్ ఆనియన్స్ని క్యారెట్ తురుముని లేదంటే కొత్తిమీర కూడా ఉంటే అది కూడా వేసేసుకుని తర్వాత ఈ ప్లెయిన్ దోశ పిండి బ్యాటర్ని పైన ఎలా వేసేసుకున్నా సరే మనకు దోశ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా లేదు అని అంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు బ్యాటర్లోనే ఇది ఆనియన్స్, క్యారెట్ని వీటిని కూడా వేసేసుకొని ఇట్లా డైరెక్ట్గా ఒకేసారి దోశను కూడా వేసేసుకోవచ్చండి. ఇంకా మంటను హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా అయితే దోశను అయితే వేసేసుకోవచ్చు ఇలా స్ప్రెడ్ చేసుకొని. కాకపోతే ఈ దోశలు అనేవి మనకు కరెక్ట్ షేప్ అనేది రాదండి. కాకపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువసేపు హై ఫ్లేమ్లో మంటను బాగా కాల్చుకోవాలి. వన్ సైడ్ బాగా కాలిన తర్వాత మాత్రమే ఇంకో వైపు అయితే టర్న్ ఆన్ చేసేసుకుంటే ఈ దోశలు మంచి క్రిస్పీగా హెల్దీ కూడా అండి. రాగి పిండిలో మనకి రాగుల్లో మనకి ఎక్కువ కాల్షియం ఉంటుంది కదా, పిల్లలకు కూడా చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. ఇంకా అలా పిల్లలకు కూడా అయితే ఇంకా దోశ అయితే వేసి ఇచ్చేసానండి. వాళ్ళైతే తినేస్తూ ఉన్నారు ఒకవైపు. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ అలా పిల్లలకి మా హస్బెండ్ అయితే తినేసి వెళ్ళిపోయారండి. పిల్లలకి కూడా అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను కూడా బ్రష్ అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇంకా బ్రష్ వేసుకుందామని చెప్పేసి వచ్చానండి. ఇప్పుడు నేను పిల్లలకి స్కూల్ వర్కింగ్ డేస్ ఉన్నప్పుడు పిల్లలు ముగ్గురిని పంపించేసిన వెంటనే అంటే 8, 9 కల్లా వచ్చేసి నేను ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకుంటాను. బట్ ఇప్పుడు ఎలా అంటే మేము లేసేలోపే లేట్ అవుతుంది కదా, 10 దాటిన తర్వాత పూజ చేసుకోవడం అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. అందుకని చెప్పేసి పిల్లలు హాలిడేస్ ఉన్నప్పుడు ఎలా లేట్గా లెగుస్తాం కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేలోపే చాలా టైం అయిపోతుంది. ఇంక ఇప్పుడు పూజ చేసుకోవాలంటే ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైం అవుతుంది, 10, 11 అట్లా అయిపోతుంది. అప్పుడు చేసుకోవడం కూడా నాకు అంత మంచిగా అయితే అనిపించదు. ఇంకా ఈవినింగ్ టైంలో ఫ్రీగా 5 o'clock, 6 o'clock అట్లా అయితే చేసేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయాం అవ్వట్లేదండి. ఇంకా పిల్లలు బ్రేక్ఫాస్ట్ వేసి ఇచ్చిన తర్వాత నేను కూడా ఇలా బ్రష్ వేసేసుకుని నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. ఇంకా పిల్లలు వర్కింగ్ డేస్ ఉన్నప్పుడైతే పొద్దున్నే నాకైతే పని అంతా అయిపోతుంది. పిల్లలు అలా వెళ్ళిపోంగలో నేను వచ్చేసి ఇంకా మంచిగా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకుని తర్వాతనే నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. కొద్దిసేపు అలా రెస్ట్ తీసేసుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ లేసేసి ఇంకా లంచ్ అయితే చేసేసుకొని మళ్ళీ పిల్లల్ని పిక్ చేసుకోవడానికి అట్లా అయితే వెళ్తూ ఉంటానండి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఫ్రెష్ అవ్వలేదు, ఓన్లీ బ్రష్ వేసేసుకొని ఇంకా ఇట్లా దోశ కూడా నేను కూడా వేసేసుకుని అయితే తింటూ ఉన్నానండి. ఇంకా పిల్లల హాలిడేస్ వచ్చాయంటే క్రిస్మస్ హాలిడేస్ 5 డేస్ అయితే ఇచ్చారండి మా పిల్లలకి. ఇంకా హాలిడేస్ ఇస్తే పిల్లలతో ఉండే రచ్చ అయితే అంతా ఇంత ఉండదు, మామూలుగా ఉండదండి. కొద్దిసేపు అయితే ఆడుకుంటారు, కొద్దిసేపు వాళ్ళని వాళ్ళే కొట్టుకుంటూ ఉంటారు. అట్లా అయితే జరిగిపోతూనే ఉంటుంది. ఇప్పటికే 3 డేస్ కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా 2 డేస్ అయితే ఉందండి. ఈ 2 డేస్ కూడా ఎలా గడుస్తాయో ఏమో. ఇంకా స్కూల్కి వెళ్తే వాళ్ళకి అంత అనిపించదు కదా, స్కూల్కి వెళ్తే వాళ్ళ టైమింగ్స్ వాళ్ళకి వేరుగా ఉంటాయి. మార్నింగ్ వెళ్తారు, 3:30కి అలా అయితే వస్తూ ఉంటారు. ఇలా కొద్దిసేపు అయితే ఈ గేమ్ అయితే ఆడుకుంటున్నారండి. ఇదేంటో ప్లే మ్యాట్ అంటే ఇదైతే ఒకటి తీసుకున్నారండి ఆన్లైన్లో 2-3 మంత్స్ బ్యాక్. ఇట్లా మనకి ఈ సింబల్స్ కనిపిస్తున్నాయి కదా, చేతులు కానీ లెగ్స్ కానీ ఏ యాంగిల్లో ఉందో ఆ యాంగిల్లో మనం పెడుతూ కరెక్ట్గా ఆడుకోవాలంటండి. ఇది కొద్దిసేపు ఆడుకుంటారు ఒక 1 అవర్ పాటు, 1 అవర్ పాటు మళ్ళీ క్యారమ్ బోర్డు అయినా ఇంకా 1 అవర్ పాటు ఏదో ఒకటి వాళ్ళకి తోచింది వాళ్ళైతే ఆడుకుంటూ ఉంటారండి. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా పిల్లల్ని కూడా ఒక క్లిప్ అయితే ఇట్లా అయితే తీసుకున్నాను. ఇంక ఇలా అయితే ఆడుకుంటూ ఉన్నారు పిల్లలు. ఇంకా కొద్దిసేపు అయితే ఆడుకుంటారు, చెప్పాను కదా, కొద్దిసేపు అయితే కొట్టుకుంటారండి. మళ్ళీ వాళ్ళను మళ్ళీ కొట్టుకోవడం ఆఫ్ చేయడాక నాకైతే నా తల ప్రాణం అయితే తోక్కొస్తూ ఉంటుంది. ఇంకా ఇలా పిల్లలు ఉన్నప్పుడు డే టైం మొత్తం వ్లాగ్ షూట్ చేయాలంటే అస్సలు అవ్వదు కదా. ఓకే అండి, ఈ రాగి దోశ రెసిపీని మీరు ఎవరైనా సరే ట్రై చేయకపోతే ఒక్కసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచి క్రిస్పీగా హెల్తీగా ఈ రాగి దోశని అయితే మనం ఈజీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయితే తయారు చేసుకోవచ్చండి.
చూసారు కదా ఆ కిచెన్ పరిస్థితి. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయేసరికి ఈ విధంగా అయితే ఉందండి. దీన్నంతా ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ క్లియర్ చేసేసి మళ్ళీ లంచ్ అయితే ప్రిపేర్ అయితే చేయాలి. ఇంకా పిల్లలతో ఇలా డే టైం మొత్తం షూట్ చేయాలంటే అవ్వదు కదా, అందుకని చెప్పేసి ఓకే అండి. ఈ వ్లాగ్ ఎలా అనిపిస్తుంది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే కీప్ వాచింగ్.